బీటెక్ అనేది కెరీర్ లాస్. ఈ ఎంచుకునే విధానంలోనే ఏ కోర్స్ అనేది ఏది ఇంట్రెస్ట్ అనేది విద్యార్థి ఒక నిర్ణయం తీసుకొని దాన్ని ఎంచుకోవాలి తప్పితే ఎవరో చెప్పారనో లేకపోతే నీకు ఇంట్రెస్ట్ చూడని లేకపోతే మన స్నేహితులు తీసుకున్నారని ఖచ్చితంగా మీరు విద్యార్థులకి ఈ కోర్సు ఎంచుకునేప్పుడు తల్లిదండ్రులు కానీ వీళ్ళు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాన్ని ఎలా నేను సిఎస్సి చేరాలా, ఏఐరా చేరాలా, ఈసీ చేరాలా, ఎలా దీన్ని వాళ్ళు ఏంటంటే ఒక దశలో ఇంటర్ టెన్త్ వరకు ఉంటుంది, వాళ్ళ ఫాదర్ వ్యవసాయ రంగంలో ఏదో ఉంటారు. కానీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ అంటే మీకంటే మీ father education background education background కాలేజీలో మీరు పుట్టి పెరిగారు కాబట్టి మీరు సిఎస్సి ఎక్కువగా ఫీజు రియంబర్స్మెంట్ ఒకటి ప్రభుత్వం అందుబాటులో ఉంది, అందరికీ ఉచితంగా విద్య లభించడం ప్రతి ఒక్కరు బీటెక్ అని వచ్చిన వాళ్ళు సక్సెస్గా ఒక ట్వంటీ పర్సెంట్ ఏమో మాత్రమే ఉద్యోగాలు వస్తాయి, మిగతా వాళ్ళకి రాకపోవడానికి గల కారణాలు
బీటెక్ ఎందుకు ఈ బ్రాంచ్ తీసుకోవాలని ఫస్ట్ వాళ్ళు ఒక ఆలోచనతో ఇది తీసుకోవడం వల్ల నేను ఏం చేయగలను కెరియర్ వైజ్ అన్న ఆలోచన లేకుండా జస్ట్ ఒక డిగ్రీ బీటెక్ డిగ్రీ కోసం చదువుతున్నాము అన్న ఫీల్డ్ లో బీటెక్ తీసుకోవడం వల్ల that's why they don't have any further good career opportunity after BTech. Then మీరు అన్నట్టు ఎట్లా మరి డిసైడ్ అవ్వడం which branch is the right for them, ఎందుకు ఈ పర్టికులర్ బ్రాంచ్ తీసుకోవాలి, మరి పేరెంట్స్ సైడ్ నుంచి ఎలా సపోర్ట్ చేయడం అనే దానికి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ క్వశ్చన్ చాలా టఫ్ క్వశ్చన్. ఎందుకంటే అప్పుడు నిజంగా మన దగ్గర ఆ రిసోర్సెస్ ఏమి లేదు, యాక్సెస్ ఏమి లేదు. బట్ ఇప్పుడు విత్ ఇంటర్నెట్ అందరికీ మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, అందరికీ దాంట్లో ఇంటర్నెట్ ఉంటుంది బ్యాలెన్స్. సో గూగుల్ చేయడం అండి, fast straight forward and simple as that. If you Google, ఒక ఇప్పుడు మన చుట్టుపక్కల ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ అండ్ ఈ ఏరియాలో అయితే జేఎన్టీయూకే అంటాం, జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ యూనివర్సిటీ కాకినాడ, కాకినాడకి అఫిలియేటెడ్. Are మీరు ఏమైనా యూనివర్సిటీ తీసుకున్నారంటే ఆ స్పెసిఫిక్ యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీ ఏ అఫిలియేషన్ అయినా మీరు సిలబస్ టైప్ చేస్తే హ్యాపీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. Current BTech syllabus R twenty R twenty three regulation ఉంది. ప్రెసెంట్ వచ్చేది R twenty three regulation. Across మీరు యూనివర్సిటీస్ లో మీరు చూస్తే R twenty three is current regulation twenty twenty three నుంచి. సో సిలబస్ మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. అదే విధంగా అగైన్ మళ్ళీ గూగుల్ చేసి okay C S E what are the job opportunity అది కూడా గూగుల్ చేయొచ్చు. సేమ్ మెకానికల్ అయినా what are the job opportunities in what kind of companies అని కంపెనీస్ ఏం కూడా వస్తాయి. ఎవ్రీథింగ్ ఇంటర్నెట్ pretty much available అండి మీ ఫింగర్ టిప్స్. మీరు ఆ క్వశ్చన్ అది అడగడం అనేది తెలియాలి, కానీ ఆ మీకు ఆన్సర్ అనేది డెఫినెట్ గా ఒకదానికి ఒకటి ఉంటే మొత్తం క్లియర్ గా మీ చేతిలోనే ఉంది.
చాలా టీమ్స్ ఉంటాయి కాబట్టి ఇంటర్నెట్ ద్వారా చూసుకోవచ్చు.
జస్ట్ గూగుల్ చేస్తే చాలు, మీకు క్లియర్ గా మెయిన్ కాలేజ్ వెబ్సైట్ కానీ యూనివర్సిటీ వెబ్సైట్ నుంచి కరికులం సిలబస్ చేస్తుంది, రైట్ చేస్తుంటే జాబ్ ఆపర్చునిటీస్ వస్తుంది, కంపెనీస్ లిస్ట్ వస్తుంది. యూట్యూబ్ లో కూడా కొన్ని వీడియోస్ ఉంటాయి, ఆ ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంది పర్టికులర్ బ్రాంచ్ లో. సో ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న ఇంటర్నెట్ అయితే ఈ క్వశ్చన్స్ ఆన్సర్ విత్ ఇన్ మినిట్స్ లో ఒక క్లారిటీ వస్తుంది. సో ఆ ఆ కొంచెం ఇన్వెస్ట్మెంట్ అంటే ఆ ఫైవ్ మినిట్స్ ఒక లేదా half an hour one hour కూడా దాని మీద ఎందుకు నేను బ్రాంచ్ తీసుకోవాలి లేదా ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఆ బ్రాంచ్ తీసుకోవడం వల్ల యూజ్ ఏంటి అని జస్ట్ మీకున్న ఇంటర్నెట్ యాక్సెస్ తో ఒక వన్ అవర్ స్పెండ్ చేస్తే అది పర్సెంట్ ఆన్సర్ దొరుకుతుంది.